నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక యూట్యూబ్ ఛానళ్ళ పని లేనట్టుగా ఎక్కడ చూసినా తీన్మార్ మల్లన్న అనుచరుడు బెదిరింపు, తీన్మార్ మల్లన్న టీం బెదిరింపు, లేకపోతే తీన్మార్ మల్లన్నకు ధమ్కి, ఏది బక్కా జడ్సన్కు ధమ్కి ఇవ్వడానికి ప్రయత్నించిన తీన్మార్ మల్లన్న అనుచరుడు అసలు ధమ్కి ఇద్దామని ఫోన్ చేస్తే దుమ్ము దులిపిన బక్కా జడ్సన్. ఏ ఏంది దుమ్ము దులిపేది బక్కా జడ్సన్? ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను ఒకే మాట మీద నిలబడ్డా, ఇప్పుడు కూడా చెప్తున్నా ఒకటే మాట, ఇప్పుడు కూడా చెప్తున్నా, నిరాధార ఆరోపణలు అంటే ఆధారం లేని ఆరోపణలు చేసుకుంటా బక్కా జడ్సన్ గారు వివిధ సోషల్ మీడియా మాధ్యమంలో ఇష్టమున్న రీతిగా మాట్లాడుతూ, నేను ఒక సామాన్యుడు మాట్లాడితే నేను రెస్పాన్స్ కాకపోదును, నేను మీ గురించి వీడియో చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. నేను ఎందుకు చేస్తా, నాకు ఏం అవసరం నీ గురించి వీడియోలు చేయడం? నిరాధార ఆరోపణలు చేసుకుంటా, ఆ ఆధారం లేని ఆరోపణలు చేసుకుంటా తీన్మార్ మల్లన్న పైన ఇప్పుడు నువ్వు ఒక పట్టభద్రులు ఎమ్మెల్సీ ఒక పట్టభద్రులు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసినావు, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇయ్యదని తెలిసి నువ్వు కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇయ్యదని చెప్పినావు, మధ్యలో మళ్ళీ టికెట్ ఇచ్చిన తర్వాత తీన్మార్ మల్లన్న పైన పోటీ చేసినావు, ఒక అభ్యర్థిగా ప్రత్యర్థులుగా ఎదుర్కొన్నారు మీరు, మీరిద్దరు ఒకరొకరు పోటీ చేసుకున్నారు, అంటే ఒకటే సీటుకు పోటీ చేసిరు. ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీకి ఇద్దరు పోటీ చేసినారు. మల్లన్న దమ్మున్న సవాల్ విసిరిండు, నేను అవినీతి చేసినట్టుంటే, ఎవరి దగ్గరనన్నా తీసుకున్నట్టుంటే, అక్రమంగా సంపాదించినట్టుంటే ఒక ఆధారాన్ని తీసుకురారి, నేను నామినేషన్ విత్డ్రా చేసుకుంటా అని చెప్పిండు. అప్పుడు సైలెంట్గా ఉండి ఇప్పుడు వివిధ సోషల్ మీడియా మాధ్యమంలో మల్లన్న చిల్లరగాడు, మల్లన్న అక్రమంగా సంపాదించిండు, మల్లన్న ఫోన్పే గూగుల్ పే ద్వారా సంపాదించిండు అని అడమున వాగుడు వాగితే బక్కా జడ్సన్ అందరికీ తెలుసు, తెలియని వ్యక్తి కాదు. నేను కావాలని ఏదో బక్కా జడ్సన్ మీద నిందలేయడం లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నా బక్కా జడ్సన్, ఇగో నిన్న ఇక నిన్న యూట్యూబర్లకు పండుగే పండుగ నిన్న, ఇక మల్లన్న కేసు పెట్టుకోమని బెదిరి బెదిరేది లేదు, ఇక ఏది బక్కా జడ్సన్ అన్నట్టు ఒక ఒక ఆయన పెట్టిండు. ఇక మళ్ళీ వేసుకుని న్యూ ఇయర్ గిఫ్ట్ ఇవ్వబోతున్నా మహేష్ గాడ్సేనట. వీడు ఎవడో కూడా తెలియదు అసలు, వీడు ఎవడో కూడా తెలియదు అసలు వీడు సమాజానికి. ఇక ఓకే టీవీ శ్రావ్య మేడం, తీన్మార్ మల్లన్న మనిషి బక్కా జడ్సన్కు ఫోన్. ఇక ఇదేంటిది లెజెండ్ టీవీ, ఆ తెలుగు టాప్ తెలుగు టీవీ అట. తీన్మార్ మల్లయ్య మనిషికి దుమ్ము దులిపిన బక్కా జడ్సన్ అట, మనిషికి దుమ్ము దులిపిన బక్కా జడ్సన్. ఇక ఎక్కువ మాట్లాడకు, మంచిది ఎక్కువ మాట్లాడకు, నువ్వేంద్రా నాకు చెప్పేదని బక్కా జడ్సన్ అన్నట్టు. ఇక ఇది కొన్ని ఎవరు ఇష్టం, ధమ్కి ఇద్దామని ఫోన్ చేస్తే, ధమ్కి ఇద్దామని బక్కా జడ్సన్కి ఫోన్ చేస్తే దుమ్ము దులిపిన బక్కా జడ్సన్, అడ్డంగా ఇరుక్కుపోయిన మల్లన్న మనిషి. గివ్వి ఈ టైటిల్ టైటిల్ పెట్టుకున్నా నాకే ప్రాబ్లం లేదు. నేను ఇప్పటికి కూడా ఒకటే అడుగుతున్నా, బక్కా జడ్సన్కు దమ్మున్న సవాల్ విసురుతున్నా, నువ్వేది కానీ ఆధారాలు లేకుండా మాట్లాడవు కదా, ప్రతిదీ ఇట్లా పేపర్ చూపించుకుంటే మాట్లాడతాడు, ప్రతిదీ ఒక కెమెరామ్యాన్ తెచ్చుకొని ఇగో ఇది సరే, ఇది విషయం, ఇది విషయం. ఇగో ఇది నేను ఇక్కడ ఆఫీస్ ముంగట ఉన్నా, ఇది దీనికి సంబంధించిన ఆధారం, ఇది బఫర్ జోన్లో ఉన్నది, ఇది ఎఫ్టీఎల్లో ఉన్నది అని మాట్లాడతారు కదా. ఈ మధ్య ఇప్పుడు రంగనాథ్ను కూడా ఎందుకు టార్గెట్ చేసినారు అనేది మాకు తెలుసు. అక్కడ చెరువు ఉన్నది, చెరువు తీసేసి పార్క్ కట్టిర్రు, అదంతా విషయం ప్రజలకు తెలిసిందే. మీకు అక్కడ లోకల్ స్థానికులకు ఉన్నది తెలుస్తుంది. ఇప్పుడు మీ ఇప్పుడు మీ మీ ఛానళ్ళల్లో ఏదో కామెంటు ఆయనకు పాజిటివ్గా పెట్టిరానో, లేకపోతే నాకు నెగిటివ్గా పెట్టిరానో, లేకపోతే మళ్ళీ బ్యాడ్ అయిపోతున్నానో, ఇది ఇదేది నేను ఇదేది కాదు. అక్కడ కామెంట్ పెట్టడానికి నీ నువ్వు చేస్తున్న నీ కథ తెలియదు. ఇక్కడ మల్లన్న గురించి వ్యక్తిగతంగా నిజంగానే దోసుకున్నాడా అంటే అది తెలియదు. ఇప్పుడు కామెంట్ పెట్టేవాళ్ళు వచ్చి చూడలేరు కదా. నీ వ్యక్తిగతంగా నువ్వు ఎన్ని కేసులు వేసినావు, ఎన్ని డ్రాప్ అయిపోయినావు, అసలు కేసులన్నీ ఎటు పోతున్నాయి, కోట్ల ఆధారాలు ఇక్కడ ఆధారాలు చూపించి నువ్వు ఆధారాలు చూపించి వీళ్ళే వాళ్ళే అని చెప్తున్నావు కదా. ఇవన్నీ ఎన్ని గెలిచి నువ్వు ఇప్పటి వరకు ఎన్ని గెలిచినావు చెప్పాలి కదా ప్రజలకు. ఇవన్నీ ఎక్కడ గెలిచినావు నువ్వు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాను నేను నీకు అసలు ఈ తిరగడానికి నీకు ఐఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇంకా ఇంకా ఇంకున్నాయి, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడే మొదలైంది ఆట. ఇప్పుడు మల్లన్నకు మీరు ఏ విధంగానైతే చిల్లర బ్యాచ్ని మీరు ఉసగొల్పుతున్నారో, చిల్లర కామెంట్లు చేసుకుంటా వివిధ సోషల్ మీడియా రాజకీయ వేదికలల్లా రాజకీయ పరంగా చిల్లర కామెంట్లు పెడుతున్నారు, మీరు అప్పుడే దిగజారిపోయారు. మీరు ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఎందుకు వదలుకున్నది? నిజంగా మీరు bakka judson అంటే కొందరు ఏమనుకుంటారు, కొట్లాడే వీరుడు, ఏకంగా అసలు వికలాంగుడు అయినా కానీ కొట్లాడతాడు, ఘోరంగా కొట్లాడతాడని తెలుసు, అదే తెలుసు. కానీ కాంగ్రెస్ నాయకులకు ఏం తెలుసు, ఈయన భాగోతం మొత్తం తెలుసు, అందుకే బయటకు నెట్టేసిర్రు. ఇంత కొట్లాడే వ్యక్తిని మరి నిజంగా ఎందుకు సమాజం సమాజం ఎందుకు అడుగుతలేదు కాంగ్రెస్ పార్టీని? సమాజం ఎందుకు అడగలే కాంగ్రెస్ పార్టీని? అరే ఇంత వీరుణ్ణి బయటకు నెట్టేసారు ఎందుకు, ఎందుకు ఇంత వీరుణ్ణి బయటకు నెట్టేశారని ఎందుకు అడగలే? కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఉంచుకోవాలో తెలుసు. నేను కాంగ్రెస్ పార్టీ గొప్పదని నేను చెప్తలేను. విషయం ఏంటంటే నీ కథ మొత్తం కాంగ్రెస్ పార్టీకి తెలుసు కదా అంటున్నా. ఇక చాలామంది ఇక వివిధ యాప్లకి వెళ్ళి ఫోన్ చేస్తూ ఉన్నారు. అది ఏంటంటే నేను చెప్తాను, నేను దాని గురించి ఒక వీడియో చేస్తాను, మీకు మీకేం భయపడేది లేదు, నేను చెప్తాను కదా, మీకు మీకేం భయపడేది లేదు. ఇక ఈ తీన్మార్ మల్లన్న విషయానికి వద్దాం. సరే, ఇప్పుడు నువ్వు తీన్మార్ మల్లన్న ఏం ఫోన్పే గూగుల్ పేలో డబ్బులు కొట్టించుకున్నాడు అనుకుందాం. PhonePe, Google Pay, GPay, GPay, PhonePe, GPay, account number, account number, PhonePe, GPay మనకు అందరికీ తెలిసిన విషయం. ఫోన్పేలో ఎంత ఎంతవరకు కొడతారా? ఫోన్పేలో ఎంతవరకు ఎంతవరకు కొడతారు? ఇప్పుడు మల్లన్న సాయం అడిగిండు ఒక వ్యక్తికి, సపోజ్ నేనే పోయినా అనుకో, క్యూన్యూస్కి పోయినా, ఒక వ్యక్తిని సాయం అడిగిండు. ఇప్పుడు ఈ బిడ్డకు సాయం కావాలి, ప్రతిసారి మిమ్మల్ని అడగలేను. ఇగో ఈ నంబర్కు కింద ఉన్న ఫోన్పే జీపే నంబర్కు లేదా ఫోన్పే నెంబర్కు లేదా అకౌంట్ నంబర్, అకౌంట్ నంబర్ కొట్టండి. ప్రతిసారి మిమ్మల్ని అడగకుండా ఇప్పుడు వ్యక్తికి సపోజ్ నేను పోయినా ఒక వెయ్యి రూపాయలు నాకు అవసరం ఉన్నది, సరే ఒక లక్ష రూపాయలు అనుకుందాం, ఒక అరవై వేలు అనుకుందాం. అరవై వేలే కొట్టుర్రు అంటే అరవై వేలే కొడతారా? ఎట్లా ఎట్లా కొడతారు? ఎట్లా పాసిబుల్ అయితే చెప్పండి.
ఇష్టంతో కొట్టిన పైసలు ఇవ్వండి, ఇష్టంతో జీపే ద్వారా కానీ ఫోన్పే ద్వారా కానీ అకౌంట్ నెంబర్ కానీ ఎన్ని లక్షలు కొడతారా ట్రాన్స్ఫర్? ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కదా ఇప్పుడు ప్రతి ఒక్కటి. ఫోన్పే నెంబరు దీనికి అకౌంట్ నెంబర్ ఉంటుంది, గూగుల్ పే నెంబర్ దీనికి అకౌంట్ నెంబర్ ఉంటుంది, దీనికి account number account number direct ఇచ్చిండు, అకౌంట్ నెంబరు డైరెక్ట్ ఇచ్చిండు. అక్కడ ఎన్నికల అఫిడవిట్లో కూడా అకౌంట్ నెంబర్ ఉంటుంది కదా. ఇప్పుడు మల్లన్న అకౌంట్లో మల్లన్నకు ఒక అకౌంట్ ఉంటుంది, దానికి అకౌంట్ నెంబర్లో ఎంత అమౌంట్ ఉన్నది అనేది మీకు తెలియని విషయం కాదు. మీరు ఎందుకు తీయలేకపోతున్నారు మరి ఈ ట్రాన్సాక్షన్స్ ఎందుకు తీయలేకపోతున్నారు? దమ్మున్న సవాలు విసురుతున్నారు ఇప్పటికి కూడా. మల్లన్న ఫోన్పే జీపే ద్వారా అక్రమంగా సంపాదిస్తే, అక్రమంగా పైసలు వాడుకుంటే ప్రతి దానికో అకౌంట్ నెంబర్ ఉంటుంది. మీరు గింత మేధావులు, మీకు తెలియకపోవడం ఏంది? తెలుసు, కానీ ఏంటంటే ఒక ఆరోపణ చేయాలి. బీసీ నినాదం ఎత్తుకుంది కాబట్టి ఒక ఆరోపణ చేస్తే నిజంగానే ఫోన్పే గూగుల్ పే ద్వారా అక్రమంగా సంపాదించి ఫోన్పే గూగుల్ ద్వారా ఎన్ని ఎన్ని లక్షలు వస్తాయి రోజు? ఇప్పుడు ఒక వ్యక్తి ఎన్ని లక్షలు కొడతాడు? సపోజ్ నేనే పెట్టింది అనుకో, ఈ బిడ్డకు సాయం చేయండి, ఈ బిడ్డకు సాయం చేస్తాను అనుకున్నది మీ మీ అవసరమైన మీకు మీకు ఎంతో కొంత కొట్టండి అండి. ఎంత కొడతావు? ఓ యాభై రూపాయలు, వంద రూపాయలు, ఓ రెండు వందలు మ్యాక్సిమం కొడితే మ్యాక్సిమంగా ఎంత కొడతారు? ఒక ఐదు వందలు కొడతారే, ఐదు వందల రూపీస్ లేకపోతే ఓ థౌసండ్ రూపీస్ కొడతాం అనుకో, ఓ లక్ష రెండు లక్షలు కొడతారా ఫోన్పేలా? గింత కామన్ సెన్స్గా, కామన్ సెన్స్ అసలు మీకు గంత తెలివి గలవారు మీరు కామన్ సెన్స్ లేకుండా ఏ ఏంది ఏం ఆరోపణ చేసిర్రు? ప్రతి ఒక్కటి ఇట్లా పేపర్ పట్టుకొని ఇది నేను బఫర్ జోన్లో ఉన్నది, ఇది ఎఫ్టీఎల్లో ఉన్నది, ఇది నేను ఈ కవిత కల్వకుంట్ల కవితకు సంబంధించిన అక్రమాస్తులు ఇవి ఇక్కడ ఉన్నాయి, వీళ్ళతో సంబంధం ఉంది, వీళ్ళకు వ్యాపార సంబంధాలు ఉన్నాయని మాట్లాడతారు కదా. ప్రతి ఒక్కటి ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు కదా. అలాంటిది ఇప్పుడు మీకు అపోజిట్గా నిల్చున్న వ్యక్తి నిజంగా మీరు కాంగ్రెస్ పార్టీకి కక్ష కట్టి మీకు ఒకవేళ మీ మిమ్మల్ని ఎల్లగొట్టింది అనుకుంటే కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థి తీన్మార్ మల్లన్నను, ఒక బీసీ బిడ్డను నిజంగా ఓడగొట్టేందుకు ఎందుకు ప్రయత్నాలు చేయలే? మీరు అప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మరి మీరు అప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఫోన్పే గూగుల్ పే ద్వారా మల్లన్న టీం సొసైటీ, మల్లన్న అదే టీంల టీం ద్వారా సంపాదించిన డబ్బులు account number, PhonePe number, Google Pay number, account number ద్వారా వచ్చిన డబ్బులు అక్రమంగా వాడుకున్నాడు అని ట్రాన్సాక్షన్స్ ఎందుకు తీసి చూపెట్టలేకపోయారు bakka judson గారు? ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరేదో రంగనాథ్ విన కొట్లాడుతున్నానో, లేకపోతే బఫర్ జోన్ బాధితుల గురించి కొట్లాడుతున్నానో, లేకపోతే చెరువు కబ్జాలలో ఇల్లు కట్టిన ఆ ఫ్లాట్లు కొనుక్కున్న వాళ్ళ గురించి కొట్లాడుతున్నానో కాదు నా బాధ. తీన్మార్ మల్లన్న వినా ఎలిగేషన్స్ చేస్తున్నారు కదా, మీరు కొట్లాడండి, తప్పులేదు. ప్రతి ఒక్కటి ఆధారాలు చూపించి కొట్లాడే బక్కా జడ్సను ఈరోజు ఎందుకు తీన్మార్ మల్లన్నకు సంబంధించిన ఆరోపణలు లేని ఆధార ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నాడు? అది నా పాయింట్ అంతే. నీవి నా వీడియో చేయాలని కాయసని దమ్కేయలే, దమ్కి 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 ఇచ్చాడు మల్లన్న మనిషి బెదిరింపులు. ఏ ఎవరు బెదిరింపిండు? ఎవరు బెదిరించిండు? ఎవరు బెదిరించారు? ఎవరు ఎవరిని బెదిరించారు? చూస్తలేరా ప్రజలు?
ప్రజలు చూస్తలేరా? మీరు ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, రాజకీయంలో తిరుగుతున్నారు, మీరు ఏ పని చేయకుండా మీకు ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎట్లా ఎట్లా సాధ్యమైతే చెప్పండి. ఎట్లా సాధ్యమైతే ప్రజలకు సమాధానం చెప్పాలి. ఏదో ఒక రోజు మీరు ఈరోజు నిజాన్ని ఏదో ధైర్యవంతుడు bakka judson కొట్లాడుతున్నాడని ఏదో ఆధారాలు లేని ఆరోపణలు నా మీద చేస్తే, అన్ని చిల్ల చిన్న ఆరోపణలు నా మీద చేస్తే నేను ఊకుంటా అని ఇగో ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని నువ్వు చెప్పుకోవచ్చు. కానీ ఏదో ఒక రోజు నిజం అన్నది ఏదో ఒక రోజు బయటపడుతుంది. bakka judson, నీకు ఇప్పటికైనా నేను నేను ఒక సవాల్ విసురుతున్నా. Teenmar Mallanna PhonePe, Google Pay, another account ద్వారా అక్కడ పెట్టించిన అకౌంట్ నెంబర్లో డబ్బులు పడ్డాయి, తీన్మార్ మల్లన్న వాడుకుండు అని నీ దగ్గర ఆధారాలు ఉంటే ఆధారాలు బయట పెట్టు, లేకపోతే సపరేట్గా మూసుకో. దయచేసి ప్రజలారా, తీన్మార్ మల్లన్న మీద ఎలిగేషన్స్ చేస్తున్నారు కదా, నేను ఒకటే విషయం వాళ్ళు అందరు అందరికి ఒకటే సవాల్ విసురుతున్నా భయ్. తీన్మార్ మల్లన్న అక్రమంగా సంపాదించుంటే ఫోన్పే, గూగుల్ పే, జీపే ద్వారా కానీ ఇంకా అకౌంట్ నెంబర్ ద్వారా కానీ అకౌంట్ నెంబర్ అకౌంట్ నెంబర్ ఉంటుంది, ప్రతి ఒక్కదానికి ట్రాన్సాక్షన్స్ ఉంటుంది. ఈరోజు అన్ని ట్రాన్సాక్షన్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే. రాకేష్ రెడ్డి ఎన్నికల సమయంలో ఎవరెవరికి ఎంత డబ్బులు పంపినా అనేది నేను తీసి చూపెట్టినా నేను తీసి చూపెట్టినా వీళ్ళు ఎందుకు తీసి చూపెట్టరు? ఇది అంత ఒక డ్రామా, ఇది అంత ఒక డ్రామా, వీళ్ళది డ్రామా కంపెనీ ఇదంతా. దయచేసి మిత్రులారా నిజాలు తెలుసుకోండి, ఈ విషయాన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. చాలామంది మిత్రులు చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. సబ్స్క్రైబ్ చేసుకుని కొంతమంది చాలామంది మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకున్న బటన్ పక్క పంటి బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ అని పెట్టుకోండి. ఆల్ అని పెట్టుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నామన్నా నోటిఫికేషన్ వస్తుంది అని చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. దయచేసి నేను ఫోన్ చేసిన వాళ్ళు కూడా సమాధానం చెప్తా, నేను దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ని ఆదరించండి. ఉంటాను.